అకటకట దుర్గమంబగు ఈ అరణ్యము దాటిపోవుట ఎన్నటికో. దైవమా, ఆగర్భ శ్రీమంతురాలైన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టితిని, ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టితిని. ఘన జగన భారమున, ఘన జగన భారమున లేత కౌలుగొనియా.
అందించాడు. నెల్లూరుకు పోయినా, హైదరాబాద్కు పోయినా నా వెంట వచ్చినాడు కాబట్టి వారికి అట్లనే ఈ మెమోంటో కూడా ఆయనకి. రా. అట్లనే వారి తండ్రి గారికి కూడా చిన్న సత్కారం.
అందరికీ నా వందనాలు. ఇది నా ఫస్ట్ డ్రామా. ఏం తప్పులున్నా నన్ను మన్నించి నన్ను దీవిస్తారని కోరుకుంటున్నాను. నేను పిలవగానే వెంటనే ఏది కాదనకుండా వచ్చిన అంజనప్ప సార్ గారికి నా ధన్యవాదాలు. ఈ సన్మానం నేను పొందడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే. విజయోస్తు.